రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వాలు ఏర్పడబోతున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. హైదరాబాద్ గోల్కొండ హోటల్లో బీజేపీ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశానికి హాజరైన బండి సంజయ్ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై స్పందించారు. ఢిల్లీ ప్రజలు చీపురుతో ఆమ్ ఆద్మీ పార్టీని ఊడ్చేశారని, ప్రజాస్వామ్యబద్దమైన పాలనను కోరుకుంటున్నారని స్పష్టం చేశారు. తెలంగాణలో కూడా అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న 3 ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ విజయం సాధిస్తుందని బండి సంజయ్ ఆశాభావం వ్యక్తం చేశారు.
రాష్ట్ర ప్రజలు ఏ విధంగా పాలిస్తారనేటువంటి విషయాన్ని వాళ్ళ ప్రజలు గమనించారు. కాబట్టి మాకు జైలు రాజ్యం మాకొద్దు, మాకు ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కావాలి. ఒక నీతి నిజాయితీ వంతుడైనటువంటి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలో ఏ విధంగా నీతివంతమైన పాలన జరుగుతుందో, ప్రజాస్వామ్యబద్ధంగా పాలన జరుగుతుందో అటువంటి పాలన ఢిల్లీలో రావాలని చెప్పి ప్రజలందరూ ఆలోచించారు. అందుకే చీపురుతో మొత్తం ఊడ్చి సాఫ్ చేసినటువంటి పరిస్థితి అలా ఢిల్లీలో చూస్తున్నాం. వారు వన్ సైడ్ విధంగా ఇలా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఇలా ఫలితాలు వస్తున్నాయి. తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అతి త్వరలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఏర్పడబోతున్నాయి.
ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
నేను 4 గంటలకు మాట్లాడుతాను కదా, ఇప్పుడు వాళ్ళందరూ తీసుకోండి. ఒకసారి 4 గంటలకు నేను స్పందిస్తాను. ఆ రోజు ఇంకా క్లారిటీ వస్తుంది. ఓటింగ్ పర్సంటేజ్ కానీ నాయకులు కానీ వివరాలన్నీ కూడా అప్పుడు తెలియజేస్తాను.
అంటే ఢిల్లీలో బీజేపీ గెలవడానికి కారణం కాంగ్రెస్
బీజేపీ గెలవడము ఈరోజు దేశ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో గెలవాలని కోరుకున్నారు. ఢిల్లీలో కూడా దేశ రాజధాని కాబట్టి ఒక డబుల్ ఇంజన్ సర్కారు ఉండాలని కోరుకున్నారు. గత అనేక సంవత్సరాల 27 సంవత్సరాల తర్వాత ఈరోజు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలో రావడము, ఢిల్లీలో బీజేపీ ముఖ్యమంత్రి రావడం అనేటువంటిది చాలా సంతోషకరమైన అంశము. నేను ఢిల్లీ ప్రజలకు, తెలంగాణ ప్రజల తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావడానికి సహకరించినటువంటి ఢిల్లీ ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటుంది. అక్కడ ఉండేటువంటి తెలుగు ప్రజలు కూడా, తెలుగు ప్రజలు ఉండేటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది.
తెలంగాణలో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతున్నాయి సార్. తెలంగాణలో ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది?
4 గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్. 4 గంటలకు.